Welcome to our channel. Makara రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలంలో ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు పరీక్షలు ఎదురవబోతూ ఉన్నాయి. కొన్ని సమయాల్లో వృద్ధి అవకాశాలు, సమస్యల కలయికతో ప్రణాళికలకు అవసరమైన మార్పులు చేయటం ముఖ్యం. వృత్తిపరమైన, వ్యక్తిగత కనెక్షన్లను మెరుగుపరచుకోవడానికి సవాళ్లను స్వీకరించండి. సొంతంలో చాలా ముఖ్యం. మీరు మీ శక్తిని తెలివిగా నిర్వహిస్తారని గుర్తుంచుకోండి. ప్రేమ జీవిత విషయానికి వచ్చినట్లయితే కమ్యూనికేషన్ మీ మనసు సంబంధ విషయాల్లో బలమైన ఆయుధంగా ఉంటుంది. రిలేషన్షిప్లో ఉన్నవారి సమస్యల పరిష్కారమే బంధం బలపడుతుంది. మీరు సంబంధంలో ఉన్నా లేదా ఒంటరిగా ఉన్నా మీ భావాలను బహిరంగ పంచుకోవటం లోతైన సంబంధాలను సృష్టించగలదు. ఒంటరి వ్యక్తుల హృదయపూర్వకంగా మాట్లాడటం ద్వారా అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే వృద్ధిపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలు సానుకూలతతో ఇబ్బందులను ఎదుర్కోవటం మిమ్మల్ని గుంపులోని ఇతరులు భిన్నంగా చేస్తుంది. కష్టమైన ప్రాజెక్టుకు మీరు ఎక్కువ సమయం, శ్రద్ధను కేటాయించాల్సి ఉంటుంది. అందువల్ల మీ బృందానికి మద్దతు ఇవ్వడం చాలా ముఖ్యం. సహచరుల యొక్క సలహాలు లేదా సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. జట్టు కృషి చాలా ముఖ్యం. ఇది ఉత్సాహకతను పెంచడమే కాకుండా పని ఒత్తిడిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. మీ యొక్క జీవన శైలిలో ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీ యొక్క జీవన శైలిలో సమతుల్యతను కాపాడుకోవడం ద్వారా మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. శారీరక శ్రమ మీకు చాలా ముఖ్యం. ధ్యానం లేదా యోగా చేయటం ద్వారా మీరు మీ ఆరోగ్యాన్ని చాలా వరకు మెరుగుపరుచుకుంటారు. మీ శరీరం యొక్క సంకేతాలపై శ్రద్ధ వహించండి. ఏవైనా చిన్న సమస్యలు తలెత్తినా ముందు వాటిని పరిష్కరించండి. మీ శక్తి స్థాయిని నిర్వహించండి. ఆరోగ్యకరమైన ఆహారం, హైడ్రేషన్ మరియు తగినంత నిద్ర ముఖ్యమైనవి. ఆర్థిక జీవితం చూసుకున్నట్లయితే ఆర్థిక వ్యవహారాలు సరిగ్గా నిర్వహించడం చాలా ముఖ్యం. మీ బడ్జెట్, పెట్టుబడులు మరియు లక్ష్యాలను పరిశీలించడానికి ఇది మంచి సమయం. తొందరపాటు నిర్ణయాలు పశ్చాత్తాపాన్ని కలిగిస్తాయి కాబట్టి డబ్బు సంబంధిత ఒప్పందాలకు సంబంధించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా మీరు ముఖ్యమైన కొనుగోలు లేదా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఆర్థిక సలహాదారులు మాట్లాడండి. డబ్బును తెలివిగా నిర్వహించండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అద్భుతమైనటువంటి గడియలు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.